తమ్మి కేటీఆర్ అబాస్ పాలు కాకుండా విచారణకు పో. Peddapalli MLA Chintakunta Vijayaramanarao. Peddapalli rural police station ఏర్పాటుతో గ్రామీణ ప్రజలకు మెరుగైన సేవలు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు కృతజ్ఞతలు తెలుపుతున్న మండల ప్రజలు. రైల్వే ట్రాక్ పై 2 నెలల పసికందు మాతృత్వాన్ని మర్చిపోయి పేగుబంధాన్ని తెంచుకున్న కసాయి తల్లి. ఓవర్లోడ్తో వెళ్తున్న 13 లారీలను పట్టుకున్న విజిలెన్స్ అధికారులు. ఒక్కో వాహనానికి 50,000 రూపాయల చొప్పున జరిమానా. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో రాస్తారోకో. రాష్ట్ర బీజేపీ కార్యాలయంపై దాడిని ఖండించిన నాయకులు. పెద్దపల్లి ప్రభుత్వ ఐటీఐ గ్రౌండ్ లో శిక్షణ పొందుతున్న ఖోఖో క్రీడాకారులకు ట్రాక్ సూట్స్ పంపిణీ. పాల్గొన్న పెద్దపల్లి ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్. టీబీని పూర్తిగా తగ్గించడానికి TB Shibir programme. Raginedu PHC medical officer doctor Shravan Kumar. Julapalli మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. మహిళలతో కలిసి నాటు వేసిన నాయకులు.